ఉగాది అంటే అందరికీ గుర్తొచ్చేది పంచాంగ శ్రవణం అండి. సంవత్సరం అంతా ఏ విధంగా ఉండబోతుంది, అలానే నవగ్రహాలు ఏ విధంగా వారి వారి దిశలు మార్చుకోబోతున్నాయి అనేవన్నీ కూడా ఈరోజు ఉగాది రోజున అందరూ తెలుసుకుంటారు కదా అండి. ఈరోజు మన స్టూడియోలో ఈ అన్ని విషయాల గురించి కూడా, అలా సంవత్సర కాలం పాటు ఎలా ఉండబోతుంది, వర్షాలు ఎలా ఉన్నాయి, పంటలు ఎలా పండుతాయి, ఈ అన్నిటిని గురించి కూడా తెలియజేయడానికి మన స్టూడియోలో ఈరోజు గోపవజ్జుల మాధవ శర్మ గారు ఉన్నారండి. ఆయన ప్రముఖ వాస్తు జ్యోతిష్ట పండిత్. ఆయన్ని అడిగి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గణాధిపం భూతగణాధిసేవితం కపిర్ధజంబూ ఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ పాదపంకజం. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాంపతిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ATHMEEYA GODAVARI channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తూ, ఈ విశ్వావసునామ సంవత్సరం అంటాం. మనకి 60 సంవత్సరాలుగా నారదుని యొక్క సంతతిగా చెబుతూ ఉన్నటువంటి సందర్భం. ఈ విశ్వావసునామ సంవత్సరం గంధర్వుని యొక్క పేరుగా చెబుతూ ఉంటారు. విశ్వావసో గంధర్వ రాజాం కన్యాం సాలంకృతాం అని ఒక మంత్రం ఉంది. చేత గంధర్వుల్లో ఒక గంధర్వుని యొక్క పేరుగా ఈ విశ్వావసునామ సంవత్సరం అనేటువంటి ఈ సంవత్సరం యొక్క పేరు చాలా విశిష్టంగా, చక్కగా, చాలా అందంగా, గొప్పగానే కనపడుతుంది. కానీ ఈ సంవత్సర ప్రారంభం ఏదైతే ఉన్నదో, ఈ సంవత్సర ప్రారంభం చతుర్గ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి అనేటువంటి గ్రహ కూటమిల ద్వారా ఈ సంవత్సర ప్రారంభం జరుగుతున్న సందర్భంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా మనకు ఈ సంవత్సరం గోచరింపబడుతోంది. అయితే బార్హస్పత్యమాన సంవత్సరంలో దీని సిద్ధార్థనామ సంవత్సరం అంటారు. ఇలా అనేక మానాలు మనకు చెబుతూ ఉంటారు. మనం చాంద్రమానాన్ని ప్రమాణంగా తీసుకుంటూ ఉంటాం. అలాగే చాంద్రమానం, నక్షత్రమానం, సావనమానం, ఇలా బార్హస్పత్యమానము అనేటువంటివి తీసుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ మనం చాంద్రమానాన్నే ప్రామాణికంగా తీసుకుంటున్న సందర్భంలో దీన్ని విశ్వావసునామ సంవత్సరం అంటాం. అయితే ఇక్కడ ప్రజలు, రాజులు ఏమని చెబుతారయ్యా అంటే, ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రజలకి సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత అంగవంగ కళింగ రాజ్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి కొంత చోరపీడ అనేటువంటిది ఉంటుంది అని ఈ సంవత్సర ఫలితంలో మనకు సహజంగా తెలుస్తున్నటువంటి సందర్భం. అయితే ఈ సంవత్సరం ధాన్యము, దానం చేయడం చాలా విశేష ఫలితంగా చెప్పబడుతుంది. అంటే దానం చేయడంలో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క అధిదేవత కోసం ఒక్కొక్క రకమైనటువంటి దానం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. అయితే ఈ సంవత్సరం ప్రత్యేకించి ధాన్యదానం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది అని, అలాగే భూమి సామాన్యంగా పండడం, అలాగే ప్రజలు కూడా కొంతమేరకు తృప్తికరంగా జీవనాన్ని సాగించేటువంటి విధానం ఈ సంవత్సరం మనకు కనబడుతోంది. అయితే రాజు రవి అయిన కారణంగా, మంత్రి చంద్రుడైనటువంటి కారణంగా, వారి మంత్రి రాజు యొక్క సయోధ్య భావన కారణంగా కొంతవరకు బాగానే ఉంటుంది. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే వర్షలగ్నము, జగర్లగ్నము అనేటువంటి రెండు విధాలుగా మనం చెబుతూ ఉంటాం. ఈ వర్షలగ్నం రాష్ట్రానికి సంబంధించి అయితే ఆ జగర్లగ్నం అనేటువంటిది దేశానికి సంబంధించింది. దీన్నే ముండేన్ ఎస్ట్రాలజీ అంటాం. ఈ యొక్క జ్యోతిష విభాగంలో ఈ రాశి చక్రం ప్రారంభంలో ఉండేటువంటి సందర్భంలో ఈ వర్ష అలాగే జగర్లగ్నాలు ఏవైతే ఉన్నాయో ఆ లగ్నాల యొక్క పరిశీలన కనుక చేసినట్లయితే నవనాయకుల్లోనూ నలుగురు శుభులు, ఐదుగురు పాపులు కింద మనకి ఈ సంవత్సరం కనబడుతుంది. అయితే 16 వీసాల పంటకి 9 వీసాల పంట దరిదాపుగా సగభాగం పైభాగంలో మనకి పంట నిలబడేటువంటి విధంగా ఉంటుంది. అయితే పశువులు పెట్టేటువంటి వాడు, వదిలిపెట్టేటువంటి వాడు యముడు కారణంగా కొంత పశువులకి అనారోగ్యమైనటువంటి పరిస్థితులు కనపడేటువంటి అవకాశం కూడా ఈ సంవత్సరం కనబడుతుంది. అలాగే గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి కూడా మనకి జూన్ నెలలోను అలాగే డిసెంబర్ నెలలోను శుక్రమౌఢ్యమి, ఈ రెండు మౌఢ్యాలు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. అలాగే కర్తరి వచ్చేటప్పటికీ మే 4వ తారీఖు నుంచి 28వ తారీఖు దాకా మనకి కర్తరి అనేటువంటిది మృద్దారు శిలా కర్మాణి వర్జయతి అని చెబుతూ ఉంటారు. అంటే ఏమిటి? మృత్తికలకు సంబంధించినటువంటి అంటే కుండలు లాంటివి తయారు చేయడం కానీ, మట్టి బొమ్మలు తయారు చేయడం కానీ, చెక్క లాంటి వస్తువులు తయారు చేయడం కానీ, స్లాబులు వేయడం కూడా నిషిద్ధంగా చెప్పబడ్డాయి. కాబట్టి ఈ సమయాల్లో వేయడం అంత శ్రేయోదాయకం కాదు అని. కాబట్టి అంతేకాకుండా ఈ సంవత్సరంలో చంద్రగ్రహణం, సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం కూడా సెప్టెంబర్ 7వ తారీఖున మనకి భాద్రపద శుద్ధ పూర్ణిమ రోజున ఆదివారం నాడు ఈ చంద్రగ్రహణం అనేటువంటిది మనకి పూర్వభాద్ర నక్షత్రంలో కుంభరాశిలో పింగళవర్ణంలో రాహుగ్రస్తంగా మనకు కనబడుతుంది. ఇది ఈ సంవత్సరం వచ్చేటువంటి గ్రహణం. అయితే ఈ విధంగా ఆలోచించినట్లయితే, అయితే ఇక్కడ తర్వాతే ముత్యమనోదయ చంద్రగ్రహణం అని కూడా ఒక చంద్రగ్రహణం కనబడుతోంది మనకి. అది మార్చి 2003వ తారీఖు మార్చి 2026వ తేదీన. సరే, ఈ విధంగా ఉండగా అయితే ఈ సంవత్సరం సహజ సిద్ధంగా ఆలోచించినట్లయితే ఎలా ఉంటుంది అనేటువంటిది ఆలోచించినట్లయితే అధిక కాలం త్రిగ్రహం అంటే 3 గ్రహాలు, 4 గ్రహాలు, 6 గ్రహాలు కలిసినటువంటి కూటమిగా ఒకే రాశిలో ఉన్న సందర్భంలో చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి అని చెబుతూ ఉంటాం. ఈ గ్రహ కూటమి వల్ల పాపులనేటువంటి గ్రహాలు, పాపగ్రహాలు అనేటువంటివి ఎక్కువగా ఉండడం, శుభగ్రహాలు అనేటువంటి తక్కువగా ఉండడం. అంతేకాకుండా సంవత్సరాది ఏదైతే ఉందో ఆ మీనరాశిలో శుభగ్రహం స్థానమైనటువంటి ఆ గురుగ్రహ స్థానమైనటువంటి మీనరాశిలో చతుర్గ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి అనేటువంటి స్థితులు ఏర్పడుతున్నాయి. కారణంగా ఇది సంవత్సరాదికే ప్రారంభమవుతున్నాయి 29 రాత్రి నుంచే. కాబట్టి ఈ సందర్భంలో పాపగ్రహాల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండడం కారణంగా ఈ అసలు సహజంగా కూడా వ్యక్తికి సంబంధించినటువంటిది కాలసర్పదోషం కూడా ఉన్నది. ఇది వ్యక్తికి సంబంధించినటువంటిది కాదు, కానీ కాలసర్పదోషం అనేటువంటిది కేవలం ఒక రాష్ట్రానికి, దేశానికి, వ్యవస్థలకి సంబంధించినటువంటిదిగా మనం చెబుతూ ఉంటాం జ్యోతిష్ శాస్త్రంలో. కాబట్టి కాలసర్పదోషము అనేటువంటిది కూడా మనకి స్పష్టంగా కనపడుతుంది. అందులోనే ప్రారంభమైంది ఈ వత్సరాది విశ్వావసునామ సంవత్సరం. అంచేత ఇక్కడ ఈ కాలసర్పదోషం అనేటువంటిది కొంత యుద్ధభీతి అనేటువంటిది మనకి కనబడుతోంది. అంటే తెలియకుండానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించుకుంటూనే వారి వారి అవసరాల నిమిత్తార్థమే మాట్లాడుకుంటూనే కొంత అంతర్లీనమైనటువంటి వ్యతిరేకతతోటి మెలిగేటువంటి అవకాశం కూడా ఈ సంవత్సరం మనకి గోచరింపబడుతుంది. కాబట్టి ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని రకాలైనటువంటి విషపూరితమైనటువంటి వాయువులు వీచడం ద్వారా కొంత ప్రజలకి అనారోగ్య సూచితమైనటువంటిది, అలాగే యుద్ధభీతి కలిగేటువంటి సందర్భం కూడా కొంత కనబడుతోంది. అయితే ఇరుగు పొరుగు రాష్ట్రాల మధ్య అవసరాల నిమిత్తం మాట్లాడుకుంటారే తప్ప పెద్ద అభిమానంతో ఒకరికొకరు త్యాగం చేసేటువంటి పరిస్థితుల్లో మాత్రం ఉండవు. అలాగే ధార్మికత పెరుగుతుంది ఈ సంవత్సరం, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, పాపభీతి పెరుగుతుంది. అలాగే కేంద్రంలో పార్టీ బలోపేతమయ్యేటువంటి పరిస్థితులు ప్రయత్నం చేసినప్పటికీ కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి తప్ప అంత బలీయమైనటువంటి స్థితిలో కనపడేటువంటి పరిస్థితి లేదు. అంతేకాదు, ఈ షష్ఠగ్రహ కూటమి కారణంగా మనకి గ్రహణ గోచారాన్ని కూడా ఆలోచించినట్లయితే ఉగ్రవాదుల యొక్క బెడద పెరిగేటువంటి పరిస్థితి కూడా ఈ సంవత్సరం మనకి కనపడుతోంది. అలాగే ఈ సంవత్సరంలో త్రిజుక్ అని, త్రిజుక్ అంటే మూడు రకాల, మూడు ఒకే రోజున మూడు తిథులు కలిగినటువంటిది. అలాగే 3 రోజుల్లో ఒకే తిథి స్పర్శ కలిగి ఉండడం, ఇలా అవమాంతం, ఇలా అనేక విధాలుగా మనకి విశేషంగా కనబడుతోంది ఈ సంవత్సరం ప్రత్యేకించి. కాబట్టి ఈ సంవత్సరం కొంత ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా, సంయమనంగా, సంపూర్ణమైనటువంటి ఆధ్యాత్మిక చింతనతో మాత్రమే ఉండవలసినటువంటి పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. అయితే న్యాయ వ్యవస్థ కొంత ధర్మయుక్తంగా ప్రవర్తించి తగిన శిక్షలు వేయగలిగేటువంటి పరిస్థితుల్లో స్వతంత్ర ప్రతిపత్తిని కలిగి ఉండేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం కనబడుతున్నాయి. అలాగే ఆశ్రమాలు పెరుగుతాయి, అలాగే సన్యాసాశ్రమాలు, ట్రస్టులు కూడా పెరుగుతాయి. అయితే వాటి మీద ఒకంతయు ఒత్తిడి కూడా పెరుగుతుంది, వాటి మీద దాడులు కూడా పెరుగుతాయి. కేవలం ఆ ధార్మిక కేంద్రాలు పెరగడం వైపు కాకుండా వాటితో పాటుగా వాటి మీద కొంత ఒత్తిడి, దాడి జరగడం అనేటువంటిది కూడా ఈ సంవత్సరం మనకు కనబడుతోంది. అయితే ఇక్కడ ఈ సంవత్సరంలో కొంచెం ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అంతేకాదు మనకి ఈ 4 గ్రహాలు 3 గ్రహాలు కలిసి ఉండడం వల్ల జ్యుడిషియరీ విషయంలో ఒక నిష్పాక్షికమైనటువంటి వ్యవహారం వస్తుంది. అంతేకాకుండా బోర్డర్కి సంబంధించినటువంటి శత్రువులని ఎదుర్కొనేటువంటి మిలిటరీ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి వ్యవస్థ సంపూర్ణంగా అమర్చుకోలేనటువంటి పరిస్థితులు కూడా ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం దగ్గర కనబడుతూ ఉంటాయి. అంటే కొంత లోపభూయిష్టంగానే ఉంటుంది అని మనకి అర్థమవుతుంది. కాబట్టి ఈ విధంగా కొన్ని విషయాలు ఆలోచించినట్లయితే మనకి స్పష్టంగా కొన్ని ఇబ్బంది కలిగినటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే 16 మే శని, రవి, రాహులు కొంత కలిసి ఉండడం చేత ఆంధ్ర రాష్ట్రంలో సస్యానికి అంటే పంటలకి కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. నీరు మాత్రం సామాన్యంగా అందుతుంది, వర్షం మాత్రం భూమికి ఎంత కావాలో అంత మేరకు వర్షించేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. కానీ పశువుల విషయంలో కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి మాత్రం గోచరిస్తున్నాయి. అయితే ఇక్కడ అనేక రకాలైనటువంటి విపత్తుల నుంచి రక్షింపబడడం కోసం ప్రజల్లో ధార్మిక చింతన పెరుగుతుందని చెప్పుకున్నామే. ఆ విధంగా ఖచ్చితంగా భగవద్ అనుగ్రహం వల్ల ఈశ్వరాభిషేకం చేయడం, ధాన్యం దానం చేయడంతో పాటు ఈశ్వరాభిషేకం, ఈశ్వర దర్శనం చేయడం ఈ సంవత్సరం విశేషంగా చెప్పబడినటువంటి విషయం. కాబట్టి ఈ సంవత్సరం ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అలాగే సంయమనం పాటిస్తూ లోకంలో ఉండేటువంటి అలజడులని చిత్తప్రజ్ఞతతోటి కొంత బుద్ధి కుశలతతోటి అర్థం చేసుకుని జీవన గమనాన్ని సాగించాలి తప్ప ఒత్తిడికి గురైనటువంటి సందర్భంలో అనేక ఇబ్బందులకి గురయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. తద్వారా ఆ మానసిక శారీరక అనారోగ్యాలు కూడా పీడింపబడేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంతేకాదు ఈ సంవత్సరం రాజకీయ నేపథ్యంలో స్త్రీలకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము, వారు కొన్ని చక్రం తిప్పేటువంటి పరిస్థితులు, కొన్ని వ్యవస్థలని వారి హస్తగతం చేసుకుని వారు చక్రం తిప్పేటువంటి పరిస్థితులు కూడా ఈ సంవత్సరం మనకి గోచరింపబడుతోంది. కాబట్టి ఈ విధంగా ఈ సంవత్సరం మనకి జగర్లగ్నాన్ని కానీ వర్షలగ్నాన్ని కానీ ఆలోచించినట్లయితే కొన్ని ఫలితాలు సూచనప్రాయంగా కనబడుతున్నాయి.
ఇంత చక్కగా వివరించినందుకు ధన్యవాదములు గురువు గారు. చూసారు కదా అండి, గురువు గారు మీ రాశి గురించి తెలియజేశారు కదా. ఈ రాశి వారికి ఏ ఏ రోజు బాగుంటుందో, అలానే గురుగారు చెప్పిన పరిష్కార మార్గాలు చేస్తూ మీరు ముందుకు సాగాలని, మీ జీవితంలో మంచి ఆనందకరమైన రోజులు రావాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నామండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలను, ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలను ఆదరించాలంటే ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీ వరకు వస్తే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.